Hi hello, welcome to GRTV. Jubilee Hills గడ్డపై కాంగ్రెస్ జెండా, naveen yadav ఘన విజయం, కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరింది. ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థి naveen yadav 25,000కు పైగా ఓట్లతో ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానంతో సరిపెట్టుకోగా బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. కౌంటింగ్ ప్రారంభంలో పోటీ అత్యంత హోరాహోరీగా సాగుతుందని అందరూ భావించినప్పటికీ రెండో రౌండ్ నుంచి ఫలితం అనూహ్యంగా కాంగ్రెస్ వైపు ఏకపక్షంగా మారింది. మొదట జరిగిన పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో కాంగ్రెస్ పార్టీ కేవలం 4 ఓట్ల స్వల్ప ఆధిక్యం మాత్రమే కనబర్చింది. కీలకమైన షేక్పేట ప్రాంతానికి సంబంధించిన తొలి ఈవీఎం కౌంటింగ్లో కూడా కాంగ్రెస్ ఆశించిన భారీ మెజార్టీ రాలేదు. దీంతో పోరు చివరి వరకు నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగింది. బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తుందని భావించారు. అయితే రెండో రౌండ్ పూర్తయిన తరువాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తొలి రౌండ్లో 40 ఏళ్ల ఓట్ల స్వల్ప ఆధిక్యం కనబర్చిన naveen yadav ఆ తరువాత ఏ రౌండ్లోనూ వెనుదిరిగి చూడలేదు. ప్రతి రౌండ్లోనూ దూసుకు వెళ్లిపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్న ఎక్కువ ఓట్లు వస్తాయని అంచనా వేసిన ప్రాంతంలోనూ కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించారు. దీంతో ప్రతి రౌండ్లోనూ కాంగ్రెస్కు 3,000కు పైగా ఓట్లు మెజార్టీ సాధిస్తూ వెళ్లారు. ఆరో రౌండ్లో మొత్తం మెజార్టీ 15,000 దాటాక ఎనిమిదో రౌండ్కు మెజార్టీ 20,000 మార్కు క్రాస్ చేసింది. దీంతో నవీన్ గెలుపు ఖాయమైంది. జూబ్లీహిల్స్ విజయంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. మంత్రులు, ఎమ్మెల్యేలు స్వీట్లు పంచుకొని హర్షం వ్యక్తం చేశారు. రౌండ్ల వారీగా ఫలితాలు చూస్తే మొదటి రౌండ్ naveen yadav 8,911 ఓట్లు, మాగంటి సునీత 8,864 ఓట్లు, దీపక్ రెడ్డి 2,167 ఓట్లతో ఉన్నారు. రెండో రౌండ్లో naveen yadav 9,691, మాగంటి సునీత 8,609 ఓట్లతో ఉన్నారు. దీపక్ రెడ్డి 3,475 ఓట్లు సాధించారు. మూడో రౌండ్లో naveen yadav 11,082 ఓట్లతో ఆధిక్యంలో ఉండగా రెండో స్థానంలో మాగంటి సునీత 8,082 ఓట్లతో ఉన్నారు. దీపక్ రెడ్డి 3,475 ఓట్లతోనే సరిపెట్టుకున్నారు. నాలుగో రౌండ్లో naveen yadav 9,567, మాగంటి సునీత 6,020, Deepak Reddy 1,935 ఓట్లతో ఉన్నారు. ఐదో రౌండ్లో naveen yadav 12,283 ఓట్లు, మాగంటి సునీత 8,985 ఓట్లతో ఉన్నారు. దీపక్ రెడ్డి 1,273 ఓట్లకే సరిపెట్టుకున్నారు. ఆరో రౌండ్ naveen yadav 9,553 ఓట్లతో ఆధిక్యంలో ఉండగా మాగంటి సునీత 6,615 ఓట్లు, దీపక్ రెడ్డి 1,666 ఓట్లతో ఉన్నారు. ఏడో రౌండ్ naveen yadav 9,939 ఓట్లు, మాగంటి సునీత 5,939 ఓట్లు, దీపక్ రెడ్డి 1,688 ఓట్లతో ఉన్నారు. తొమ్మిదో రౌండ్ కాంగ్రెస్ గెలుపు ఖాయమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి దగ్గరైంది. తొమ్మిదో రౌండ్లో 2,117 ఓట్ల మెజార్టీ సాధించింది. మొత్తంగా తొమ్మిదో రౌండ్ పూర్తయ్యేసరికి 23,162 ఓట్ల మెజార్టీ సాధించింది. మరో రౌండ్ మాత్రమే కౌంటింగ్ మిగిలి ఉండగా naveen yadav విజయం ఖాయమైంది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయాయి. బాణాసంచా స్వీట్లు పంచుకొని హర్షం వ్యక్తం చేశారు. ఎనిమిదో రౌండ్ కాంగ్రెస్ పార్టీకి 20,000 దాటిన మెజార్టీ. ఎనిమిదో రౌండ్లో కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ఆధిక్యాన్ని సంపాదించింది. ఈ రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav 1,875 ఓట్ల మెజార్టీ సాధించారు. దీంతో మొత్తం మెజార్టీ 20,000 మార్కు దాటింది. ప్రస్తుతం 21,495 ఓట్లతో naveen yadav లీడ్లో ఉండగా మరో 2 రౌండ్ల కౌంటింగ్ మిగిలి ఉంది. ఇక ఇటీవల జరిగిన పోలింగ్ అనంతరం విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు భిన్నంగా ఉన్నాయి. మెజార్టీ పోల్స్ కాంగ్రెస్ విజయాన్ని సూచిస్తుండగా మరికొన్ని బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపాయి. దీంతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో ఏర్పడింది. 2009లో కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గెలుపొందగా తెలంగాణ ఏర్పడిన తరువాత 2014 నుంచి మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు విజయం సాధించారు. ఆయన మరణంతో అనివార్యమైన ఈ ఉప ఎన్నిక ఫలితం వెల్లడైంది. మాగంటి సునీత మీద కాంగ్రెస్ అభ్యర్థి అయిన naveen yadav 22,000 పైచిలుకు ఓట్లతో గెలుపొందారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.